పదేళ్ల సుదీర్ఘ పోరాటాల నడుమ కార్యకర్తల శ్రమ, ప్రజల నమ్మకంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని, పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన వారికి పదవులు ఉంటాయని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
శనివారం హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ స్థానిక ముఖ్య నాయకులు, కార్యకర్తలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రభుత్వం ఏర్పడిన ఎనిమిది నెలల తర్వాత మొదటిసారి సమావేశం నిర్వహించుకుంటున్నామని, అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ అధికారం కోసం, నా గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి రానున్న రోజుల్లో సముచిత స్థానాలు ప్రభుత్వపరమైనవి, పార్టీ పరమైనవి కల్పిస్తానని అన్నారు. అందరికీ ఒకేసారి పదవులు రాకపోయినా ఎవరు అధైర్యపడవద్దని, పనిచేసే ప్రతి ఒక్కరిని గుర్తించి బాధ్యతలు కల్పిస్తానని పేర్కొన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ కావ్య గెలుపుతో భారీ మెజారిటీ ఇవ్వడం వల్ల ఏబీసీసీ హర్షం వ్యక్తం చేస్తుందని అన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత నిత్యం ప్రజల మధ్యనే ఉంటున్నానని, ప్రజా సమస్యల నిర్మూలన కోసం నేనెప్పుడు అందుబాటులో ఉంటానని అన్నారు. డివిజన్ అభివృద్ధి కార్యక్రమాల కోసం ఒక కమిటీ నియమించడం జరిగిందని చెప్పారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ పుల్లా పద్మావతి, పీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాసరావు, కార్పొరేషన్ ఫ్లోర్ లీడర్ తోట వెంకన్న, కార్పొరేటర్లు పోతుల శ్రీమాన్, జక్కుల రవీందర్ మరియు యువజన సంఘాల నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.